సుగాలి ప్రీతి కేసు చూసాము. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వీళ్ళంతా ఎంత తప్పుడు ప్రచారం చేశారో అంత తప్పుడు ప్రచారం చేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అయితే ఎంత మరి ఏదో తనే ఏదో ఆడవాళ్ళ కోసం నేనే పోరాడుతున్నాను అన్నట్టు, ఏదో ఆడవాళ్ళకి అంటే ఏదో పెద్ద రెస్పెక్ట్ ఉన్నట్టు సుగాలి ప్రీతి కోసము, సుగాలి ప్రీతి గురించి ఎంత మాట్లాడాడో మనం అప్పుడంతా చూసాము. తర్వాత మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కేసు లేదు, ఏం లేదు. చూసాం, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే సిబిఐకి అప్పగించడం చూస్తే అప్పుడు ఏదో తన వల్లే సిబిఐకి జగన్మోహన్ రెడ్డి గారు భయపడి మేము విన్ అయిపోయాము, మేము గెలిచాము, మా వల్లే సిబిఐకి అప్పచెప్పారంటూ కూడా పెద్ద ప్రగల్భాలు చెప్పుకుంటూ ట్వీట్లు కూడా పెట్టుకున్నారనమాట. తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ సిబిఐ కేసు ఏమైంది? వాళ్ళే కేంద్రంలో కూడా వీళ్ళ సపోర్ట్తోనే అధికారంలో ఉన్నారుగా, అయినా కూడా అది కదలడం లేదు. కానీ ఇప్పుడు ఈరోజు సుగాలి ప్రీతి కేసు ఇక మూలకు పడిపోయినట్టే తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు సర్కారు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు సర్కారు రావడంతో రూట్ మార్చేసింది సిబిఐ. చూసాం మనము జగన్మోహన్ రెడ్డి గారు మీద ఎలా కేసులు పెట్టారో, అప్పుడు చంద్రబాబు నాయుడు పైన కూడా లక్ష్మీ పార్వతి గారు చాలామంది కేసులు వేస్తే సిబిఐ వాళ్ళు మా దగ్గర జనాలు లేరు కాబట్టి మేము మా దగ్గర సిబిఐ దగ్గర మా దగ్గర అంత స్టాఫ్ లేరు కాబట్టి మేము కేసు విచారించలేమంటూ తప్పించుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రము ఎంత ఎక్కడ లేని స్టాఫ్ మాత్రం వస్తారనమాట జగన్మోహన్ రెడ్డి గారి కేసులు విచారించడానికి మాత్రం, చంద్రబాబు నాయుడుకి మాత్రం ఉండరు. అలాగే ఇప్పుడు సుడిగాలి ప్రీతి కేసు విచారించడానికి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు, కౌంటర్ దాఖలు చేశారు సిబిఐ వాళ్ళు. వాళ్ళ దగ్గర జనాలు లేరంట, స్టాఫ్ లేరని. ఎంత మూర్ఖత్వం అంటే చూసారా? ఒక పేద అమ్మాయి ఎంత అమ్మాయి కాబట్టి, పేద కుటుంబానికి చెందిన అమ్మాయి కాబట్టి వీళ్ళు ఇంత చులకనేమో. అదే ఒక పెద్దింటి అమ్మాయికి కానీ ఇలా జరిగింటే ఊరుకోనే వాళ్ళు. అదే ఒక టీడీపీ జనసేన వాళ్ళకి జరిగింటే ఎంత అంటే ఒక పేద అమ్మాయి జరిగేసరికి వీళ్ళకి లెక్క లేదనిపిస్తూ ఉంది. కనీసం దాని గురించి వీళ్ళు ముందుండి పోరాడిన మరి పవన్ కళ్యాణ్ మరి ఎందుకు మరి మోడీ గారితో మాట్లాడి మరి ఈ కేసును ఎందుకు సాల్వ్ చేయలేకపోయాడో మరి తెలీదు. ఇప్పుడు దర్యాప్తు హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు సిబిఐ వాళ్ళు. సుగాలి ప్రీతి కేసు మేము విచారించలేము, దర్యాప్తు చేయలేము అంటూ కూడా. అంటే గత చంద్రబాబు నాయుడు ఇది జరిగింది కూడా సుగాలి ప్రీతి కేసు గత చంద్రబాబు నాయుడు పాలనలోనే, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సిబిఐకి అప్పగించారనమాట. వీళ్ళు డిమాండ్ చేయడం వల్ల అని చెప్పుకోవాలి. సో చంద్రబాబు నాయుడు గత చంద్రబాబు నాయుడు పాలనలో రెసిడెన్షియల్ హాస్టల్లో జరిగిన ఒక గిరిజన విద్యార్థి ప్రీతి సుగాలి ప్రీతి అనమాట. ఈ అమ్మాయి అనుమానాస్పద మృతితో అప్పుడు చెందిందనమాట. స్కూల్ యజమాని కుమారుడు లైంగిక దాడి చేసి హత్య చేశారని తల్లిదండ్రులు ఆరోపించడం కూడా చూసాము. అప్పట్లో చంద్రబాబు నాయుడు పట్టించుకోలేదు. తూతు మంత్రంగా ఊరికే విచారణ చేసి దాన్ని పక్కన పడేశారనమాట. తర్వాత సిబిఐ దర్యాప్తుకు ఆదేశించింది మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సర్కారు. కుటుంబానికి సాయం చేసి తండ్రికి ఒక ఉద్యోగం కూడా ఇచ్చారనమాట. ఆ కుటుంబానికి సాయం చేసి వాళ్ళకి భూమి ఇచ్చి వాళ్ళకి ఉద్యోగం కూడా ఇప్పించారు మన జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత కుటుంబానికి సాయం చేసి ఇచ్చిన ఉద్యోగం ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాగానే సిబిఐ యూటర్న్ తీసుకుందనమాట. తగిన వనరులు మా లేవన్న కారణంతో, అంటే తగిన జనం మా దగ్గర లేరు, వనరులు లేవు అన్న కారణంతో దర్యాప్తు చేయలేమని ఇప్పుడు కౌంటర్ దాఖలు చేసింది. ఎంత అన్యాయం అండి, ఎంత అన్యాయం నిజంగా. అంటే మహిళలు అంటే లెక్కే లేదండి చంద్రబాబు నాయుడు. చూసాం నిన్న యాసిడ్ దాడి, ఎంత అసలు వద్దులేండి మహిళల గురించి. అండ్ మహిళలు అంటేనే చంద్రబాబు నాయుడుకి ఎంత చిన్న చూపు. రోజుకొకటి రోజుకొకటి మాట్లాడుకోవాలంటే మనకి రోజు ఉంటాయి చంద్రబాబు నాయుడు గురించి. అంత మహిళలపైనే రోజు దాడులు దాడులు దాడులు. మరి ఎక్కువగా టీడీపీ వాళ్ళు బరి తెగించేస్తున్నారు. మరి ఎందుకు ఇలా ఇంత బాధ్యతారహితంగా హోంమంత్రి మహిళ అయ్యి ఉండి కూడా ఇంత బాధ్యతారహితంగా నిన్న యాసిడ్ దాడి జరిగితే హోంమంత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించుకోకుండా ఆమెమో ఫంక్షన్లు అంటూ కూడా పట్టు చీరలు కట్టుకుని తిరుగుతూ ఉందన్నమాట. మరి ఏం మాట్లాడతాం మనం? ఏమైనా మాట్లాడితే మన మీద కేసులు అది ఇది అంటారు, నిజాలు మాట్లాడితే కేసులు అంటారు. ఏం చేస్తాం చూస్తాం. ప్రజలు కూడా అన్నీ గమనిస్తూ ఉన్నారు. తగిన సమయం వచ్చినప్పుడు తగిన బుద్ధి చెప్తారు ఈ కూటమి ప్రభుత్వానికి.